M NEWS కు స్వాగతం. MANDAPETA నియోజకవర్గం అంగర గ్రామంలో శ్రీ గణపతి చేనేత సహకార సంఘానికి ప్రభుత్వం నుండి రావాల్సిన మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల బకాయిలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ సభ్యులు చేపట్టిన రిలే నిరాహార దీక్ష ఏడో రోజుకు చేరింది. వీరికి రాష్ట్ర చేనేత సహకార సంఘం నాయకులు పంపన రామకృష్ణ దీక్షా శిబిరాన్ని సందర్శించి తన సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా పంపన రామకృష్ణ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి పద్దెనిమిది నెలలుగా వస్తున్నా ఇంతవరకు చేనేత కార్మికులకు ఎటువంటి పథకం అమలు చేయలేదన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా నేతన్నకు ఏడాదికి ఇరవై ఐదు వేలు ఆర్థిక సహాయం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా హామీలు అమలు చేయాలన్నారు. అలాగే అంగర శ్రీ గణపతి చేనేత సహకార సంఘానికి న్యాయబద్ధంగా రావాల్సిన మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల బకాయిలు వెంటనే విడుదల చేయాలని రామకృష్ణ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. చేనేత పరిశ్రమను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వానికి ఉందన్నారు. లేకపోతే నేత కార్మికుల కుటుంబాలు వీధిన పడతాయని పంపన రామకృష్ణ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో మత్స్యవీర గణేశ్వరరావు, పేలు సత్యనారాయణ, గుడిమెట్ల శివరామకృష్ణ, మీసాల బాలాజీ, సల వీరాజు, గుండారపు సత్యనారాయణ, సల కోటేశ్వరరావు, గ్రామ చేనేత సంఘం నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మరి MANDAPETA నియోజకవర్గం అంగర మరి గణపతి చేనేత సహకార సంఘం వారు మరి రిలే నిరాహార దీక్షలు ఇవాళ ఎనిమిదో రోజు. ఈ రిలే నిరాహార దీక్షని మరి పరి చూడడానికి ఈవేళ నేను కాకినాడ నుంచి రావడం జరిగింది. నా పేరు పంపన రామకృష్ణ, రాష్ట్ర చేనేత నాయకుని, అలాగే All India Backward Classes Federation రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ముందుగా నేను ఒక చేనేత కార్మికుడిని. అయితే ఈరోజు ఇక్కడ రావడం ఏంటంటే మరి వీళ్ళకి చేనేత మరి సొసైటీలో పడుతున్న ఈ గవర్నమెంట్ నుంచి రావాల్సిన బాకీలు కానీ ఈ రుణమాఫీలు కానీ ఏమీ అందక చాలా సతమతమైపోయే పరిస్థితిలో ఈ అంగర చేనేత సహకార సంఘం ఉంది. అంటే ముందుగా అంగర చేనేత సహకార సంఘంలో ఉన్న ఇబ్బందులు ఏమున్నాయంటే సుమారు ప్రభుత్వం నుంచి మూడు కోట్ల తొంభై లక్షల చిల్లర, అంటే సుమారు నాలుగు కోట్ల రూపాయలు గవర్నమెంట్ రావాల్సింది గవర్నమెంట్ దగ్గర నుంచి, అంటే ఆప్కో నుంచి అయితేనేమి, పావలా వడ్డీ అయితేనేమి, యార్న్ సబ్సిడీ అయితేనేమి, థ్రిఫ్ట్ ఫండ్ అయితేనేమి, ఇలాగ మూడు కోట్ల చిల్లర అంటే నాలుగు కోట్లు సుమారు రావాల్సి ఉంది, రాలేదు. ఈవేళ వాళ్ళకి నేర్చుకోవడానికి కనీసం వాళ్ళకి పడుగులు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈవేళ సొసైటీ దుస్థితి ఉంది. అంటే ఈవేళ ఈ పరిస్థితి దుస్థితి వచ్చిందంటే ఈ కూటమి ప్రభుత్వం యొక్క మరి కొంత అసమర్థత అని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అది కాకుండా ఇక్కడ నేస్తున్న చేనేత సొసైటీ కార్మికులు సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల మగ్గాలు ఉన్నాయి ఈ ఈ గ్రామంలో. అంటే మూడు వందల నుంచి నాలుగు వందల కార్మికులు ఉన్నారు. అంటే ఓన్లీ మగవాళ్ళు అయితేనే, ఆడవాళ్ళు అయితే సుమారు వెయ్యి మంది పైన ఉంటారు. ఇది నేసే వాళ్ళు మూడు వందల నుంచి నాలుగు వందల మంది ఉన్నారు. ఈ వీళ్ళకి సుమారు ఐదు నుంచి ఆరు నెలల బట్టి మరి వీళ్ళకి మజూరీలు లేవు. అంటే వాళ్ళు ఏం తింటారు, వాళ్ళు ఏం చేస్తారు, అంటే వాళ్ళు గడ్డిగానే తిని బతుకుతారా? ఈవేళ కొన్ని జిల్లాల్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే ఇదే పరిస్థితి. ఈవేళ ఐదు నెలలు ఆరు నెలల నుంచి వాళ్ళకి వాళ్ళకి మజూరీలు లేవు. వాళ్ళు ఏం చేస్తారు, ఐదు రూపాయలకి పది రూపాయలకి వడ్డీలు తెస్తూ ఉంటారు. వీళ్ళు నేసేది అంతా వెయ్యి రూపాయలు అయితే వాళ్ళకి కట్టేది ఐదు వందలు కట్టవలసి వస్తుంది. ఈ వడ్డీలు ఎక్కువైపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి చేనేత కార్మికుల పరిస్థితి. పూర్వం ఎప్పుడో జరిగిన చేనేత మరి ఆత్మహత్యలు మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ముందుగా మీరు మేల్కోవాల్సిన పరిస్థితి అయితే ఈ కూటమి ప్రభుత్వం ఉందని ఈ కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాను. ముందుగా చెప్పాలంటే మన స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఎనభై డెబ్బై డెబ్బై ఆరు సంవత్సరాలు అయినా చేనేత పరిస్థితి అయితే స్థితిగతులు అయితే మారలేదు. ఏదైనా స్వర్ణయుగం ఉందంటే మరి మరి నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి జనతా వస్త్రాలు ప్రవేశపెట్టి సుమారు ఇరవై ఇరవై సంవత్సరాలు ఆయన ఉపాధి ఇచ్చాడు చేనేత కార్మికులకి. ఆ రోజు మరి నందమూరి తారక రామారావు గారు ఇవాళ కూడా మేము చేనేత కార్మికులు ప్రతి ఒక్కరు కూడా నందమూరి తారక రామారావు గారిని మేము ఏ రోజైనా గుర్తు పెట్టుకుంటాం చేనేత కార్మికులని ఈ ప్రెస్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. తదుపరి రెండు వేల మూడు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక రెండు వేల తొమ్మిదిలో ఓ రాజశేఖర రెడ్డి గారు చేనేతకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ప్రవేశపెట్టడం జరిగింది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటే ఎలక్షన్కి వెళ్లే ముందు, ఎలక్షన్కి వెళ్ళాక ఆయన మరణానంతరం నూట పది కోట్ల రూపాయలు రాజశేఖర గారు సీఎంగా ఉన్నప్పుడు నూట పది కోట్ల రూపాయలు మన మన జిల్లాకి మన రాష్ట్రానికి రావడం జరిగింది. అప్పుడు మన జిల్లాకు వచ్చింది. అక్కడక్కడ సొసైటీలు మూతపడే పరిస్థితుల్లో సొసైటీలని మళ్ళీ ఊతం ఇచ్చే పరిస్థితి మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేశారు. అని నేను పార్టీలు ఎత్తుతలేదు, వ్యక్తులు ఎత్తుతామని మీరు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి అంతైనా ఉంది. తదుపరి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, శూన్యం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఇరవై నాలుగు వేలు వేశారు తప్ప ఆ సంవత్సరం అంతా ఐదు సంవత్సరాలు కూడా చేనేత కార్మికులకైతే మరి యార్నం మరి నూలు ధరలు పెరిగిపోవడం వల్ల కూడా ఆ రోజు కూడా మన ఉపాధి అయితే పెద్దగా లేనట్టే చెప్పుకోవాలి. ఈవేళ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయింది. ఎలక్షన్లో మీరు మీరు మేనిఫెస్టోలో పెట్టారు, చేనేత కార్మికులకి పూర్వం ఏ అయితే ఉందో అన్ని పథకాలు ఇస్తామని చెప్పారు. చేనేత కార్మికుడికి ఇరవై నాలుగు వేలు కాదు ఇరవై ఐదు వేలు ఇస్తాను, ఉచిత కరెంటు ఇరవై నాలుగు వేలు రెండు రెండు వందల యూనిట్ ఇస్తాను, థ్రిఫ్ట్ ఫండ్ ప్రవేశపెడతా ఉన్నారు, ఏళ్ళ సబ్సిడీ ఇరవై నుంచి నలభై వేలు నలభై పర్సెంట్ ఇస్తా ఉన్నారు. అలాగే అనేక పథకాలు పెట్టడం జరిగింది. మీకు ఎలక్షన్కి వెళ్ళి మీరు నెగ్గి పద్దెనిమిది నెలలు అవుతూ ఉంది, కనీసం చేనేత వ్యవస్థ మీద ఏమన్నా మీరు దృష్టి పెట్టారా అని కూటమి ప్రభుత్వం నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే మీకు ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, రైతాంగం తర్వాత అతిపెద్ద పరిశ్రమ చేనేత పరిశ్రమ అని చెప్తా ఉంటారు అంతే. మాకు చేసేది ఏమీ లేదు. మీరు మీరు మాటల వరకే, చేతలైతే ఏమీ లేదు. మీకు మాకు వేల కోట్లు అవసరం లేదు, వందల కోట్లు ఇస్తే మాకు చేనేత వ్యవస్థనే ముందుకెళ్తుందని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా ఈ చేనేత మరి సమస్యల మీద ఈ అంగర గ్రామం రావాల్సి వచ్చింది. ఈ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు వేగుల జోగేశ్వరరావు గారు కూడా చాలా మంచి వ్యక్తి. ఆయన తదుపరి వెంటనే మరి కూటమి ప్రభుత్వం సీఎం గారి దృష్టికి, అలా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్ళి ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఉన్న ఆకలి బాధలు తీర్చవలసిన పరిస్థితి మీకు ఎంతైనా ఉందని మేము ఈ ఈ మీడియా ద్వారా తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.